తల్లి యావుదో పట్టణమాతో నాతో తెలపమ్మా నా భక్తురాలా. అమ్మా భక్తురాలా,
స్వామి మహానుభావ.
అమ్మా భక్తురాలా,
ఆహా, జయలక్ష్మి రమణ గోవింద. పరమడక్కర దేశమున్నది పాలుగుండ్ల గలదే, మాది పాలుగుండ్ల గలదు స్వామి.
అవునమ్మా భక్తురాలా,
గోవింద పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా స్వామి.
అవునమ్మా భక్తురాలా,
గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ స్వామి.
అవును కదమ్మా భక్తురాలా,
స్వామి మహానుభావ, మాది పరమడెక్క దేశం పాలుగుండ్ల పరిపట్నం.
అమ్మా భక్తురాలా, అవును
అట్టి పాలుగుండ్ల పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి. చిన్నాగిరెడ్డి భార్య అయిన నన్ను శీలమ్మ కొండమ్మంటారు స్వామి.
అవును కదమ్మా భక్తురాలా.
మరి నా యొక్క పల్లెపటకులు గోతనామధేయములు మీకు తెలిపిన్నాను కదా మహాత్మా. మీరు ఎవరు? మీ యొక్క పల్లెపటకులు గోతనామధేయములు తెలిపినా గాని అలాగే ఆలకిచ్చిన దేవా.
అలాగనే తెలుపుది నాలుగించి వినుమమ్మ భక్తురాలా. ఆహే అమ్మ వేను నా భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా. పరమట దేశము భద్రాచలము మాదే పట్టణము నా భక్తురాలా. భద్రాచలము వేలుతున్నదే శేషాచలనమ్మ నా భక్తురాలా. శేషాచలపతి భార్య కలదు తల్లి పేలూరు నా భక్తురాలా.
నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, అట్టి పరమట దేశము పరమటి దేశ భద్రాచలం ఏలుతున్నటువంటి మా తండ్రి శేషాచలపతి.
అదేమిటి స్వామి? అవును స్వామి,
అట్టి శేషాచలపతి భార్య కలదు మా తల్లి పేలూరమ్మ.
కలదు.
అట్టి పేలూరమ్మ గర్భమందున ప్రేమతో 7 మంది జన్మించి ఉన్నాము అమ్మ భక్తురాలా.
వారు ఎవరెవరు మహాత్మా?
అలాగనే తెలుపుదనమ్మా. ఆహా, అందరికంటే పెద్దవాడమ్మా పెదవో బులేసు అమ్మ నా భక్తురాలా.
అమ్మ నా భక్తురాలా.
ఆయన కన్నా చిన్నవాడమ్మ చిన్నవో బులేసు అమ్మ నా భక్తురాలా.
అవును మహాత్మా. వారికన్నా చిన్నవాడమ్మా చిన్న ఓబులేసు అమ్మ నా భక్తురాలా.
ఆయన కన్నా చిన్నవాడమ్మ కదిరి నరసింహ బలదేవుడ నరసింహ.
అవును స్వామి, వారి కన్నయ్యో చిన్నవాడమ్మా కదలి నరసింహ దేవుడ నరసింహ.
ఆయన కన్నా చిన్నవాడమ్మ గణమద్దులేటి బలదేవుడ మద్దిలేటి.
గోవింద వారి కన్నయ్యో చిన్నవాడమ్మా గణమద్దులేటి దేవుడ మద్దిలేటి.
ఆయన కన్నా చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
గోవింద వారి కన్నయ్యో చిన్నవాడమ్మా గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
ఆయన కన్నా చిన్నవాడమ్మ గోవిందరాజు అమ్మ నా భక్తురాలా.
అవును మహాత్మా, వారి కన్నయ్యో చిన్నవాడమ్మా గోవిందల రాజు అమ్మ హరి భక్తురాలా.
అవునమ్మా భక్తురాలా. అందరికన్నా చిన్నవాడమ్మ శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా.
అవును స్వామి. గోవింద అందరికన్నా చిన్నవాడమ్మా శ్రీ వెంకటేశు అమ్మ హరి భక్తురాలా.
అమ్మ భక్తురాలా, అందరికన్నా పెదవారు పెదబాబులేసు, ఆయన కన్నా చిన్నవారు చిన్నబాబులేసు, ఆయన కన్నా చిన్నవాడు కదిరి నరసింహస్వామి అయినటువంటి మా అన్న, ఆయన కన్నా చిన్నవాడు గణమద్దులేటి నేను, నాకన్నా చిన్నవాడు గోపాలస్వామి, ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజులు, అందరికన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వర మా భక్తురాలా.
అదేమిటి దేవా? పెదవోబులేసు చిన్నబోబులేసు. అవును మహాత్మా, అవును దేవా, అవును స్వామి, అవును దేవా.
అమ్మా భక్తురాలా, అమ్మ ఏమి నా భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా, ఏం కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
అదేమిటి స్వామి? దేవా,
ధనము ఆయన నా కొరత కలిగిన పాల్గొండలోన నా భక్తురాలా.
కొలవగలిగిన నా భక్తురాలా హరి భక్తురాలా.
ఏమి కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
ఏమి కొలతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
అమ్మా భక్తురాలా, ఆ యొక్క పాల్గొండాపురి పట్టణమందున ధనమైన కొరత కలిగిన లేకను రొక్క రోజుమైన కొరత కలిగిన నీవు నా కోవెల ముందు తపస్సు పట్టి ఉన్నావమ్మా.
అదేమిటి స్వామి? అవును స్వామి, అవును దేవా. స్వామి, ఆహా, ఏమీ లేక నేను రాలేదన్నా నీ కోగిలాకు స్వామి, నీ కోగిలాకు.
మరి ఏమిటి తెలుపు మా భక్తురాలా?
గోవిందాధన ధాన్యంబులో దండిగున్నది పాలుగుండాలునా స్వామి పాలుగుండాలునా.
అవునమ్మా భక్తురాలా.
గోవింద వేలడానికి రాజ్యమున్నది పాలుగుండాలునా స్వామి పాలుగుండాలునా.
అవును కదమ్మా భక్తురాలా.
గోవింద ఆరు మంది కొడుకుల సంపద నాకే కలిగెనుగా స్వామి పాలుగుండాలునా.
ఆరు మంది కొడుకుల సంపాదన
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబలాలేదే స్వామి ఆడబలాలేదు.
ఆడబాల సంతానం అంటున్నావు మా భక్తురాలా.
గోవింద ఆడబల సంతానము స్వామి నాకే కావలేను స్వామి నాకే కావలేను. ఆ గోవింద దేవదేవా నారాయణ. స్వామి మహానుభావ, వేలడానికి రాజ్యము, ఒకటి బంగారు టొగుటులు, ఆరు మంది కొడుకుల సంపద నాకి కలిగి ఉన్నను గాని ఆరు మంది కొడుకుల సందన ఒక ఆడబాల సంతానం కొరకై మీ కోవిల ముందర సిరిసి కింద సిరి పాదం పైన తపస్సు పట్టి ఉన్నాను దేవా.
అమ్మా భక్తురాలా. అవును, అవునమ్మా. అమ్మా భక్తురాలా, ఆడబాల సంతానం కావాలంటున్నావు కదా, నాది ఒక్క చిన్న వినపం తల్లి.
అదేమిటి మహాత్మా? అవును స్వామి. అదేమిటి దేవా?
అలాగనే తెలుపుదనమ్మా.
తెలపండి మహాత్మా.
అమ్మ విన విన్న భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా,
ఓ భక్తురాలా, హరి భక్తురాలా.
ఆడబాల సంతానము నీకు అవసరమో లేదు, నా భక్తురాలా.
అదేమిటి మహాత్మా? ఆడవాళ్ళ సంతానము తండ్రి అవసరము లేదు నా భక్తురాలా.
అమృతానియో ఆడా జాతి అది కొంత సుఖము నా భక్తురాలా.
ఏమిటి మహాత్మా?
అవునా భక్తురాలా?
అమరితే గాని ఆడ చర్మము అది కొంత సుఖము నా భక్తురాలా.
అమరకొంటను ఆడా జాతి అడవుల్ల పాలు నా భక్తురాలా.
అమరకపోతే ఆడ చర్మము అడవుల్ల పాలు నా భక్తురాలా.
పట్టిన తపస్సు వదిలి నీవు పాల్గొండ చేరు నా భక్తురాలా.
ఆ పట్టిన తపస్సు విడచి నీవు పాల్గొండ చేరు నా భక్తురాలా.
అమ్మా భక్తురాలా, ఆడ బాల సంతానమైన నీకు అవసరం లేదు.
అదేమిటి మహాత్మా? అవును స్వామి.
అమృతానియో ఆహార జన్మము అది కొంత సుఖము, అమరకుంటేనో ఆహార జన్మము అడవుల్ల పాలు.
అవును దేవా. అదేమిటి మహాత్మా?
నీవు పట్టిన తపస్సైన వదిలి తక్షణమే నీ యొక్క పాల్గొండ పట్టణమైన చేరువమ్మ భక్తురాలా.
ఆహా, దేవా స్వామి ఆ రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ. గోవింద ఆడపాల సంతానము స్వామి నాకే కావలెను. ఆ ఆడపాల సంతానము దేవా నాకే కావలెను. గోవింద ఆడపాల సంతానము స్వామి ఇవ్వకపోతేను. ఆ ఆడబాల సంతానము స్వామి ఇవ్వకపోతేను.
మరి ఏమిటి తెలుపమ్మ భక్తురాలా?
గోవింద గోవింద రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ. స్వామి మహానుభావ, ఆడబాల సంతానం ఇవ్వకపోతే మీ పాదాల చెంతే నా ప్రాణాలయను త్యాగాలు చేస్తాను గాని పాల్గొన్న పరిపట్నానికి ఎంత మాత్రమే వెనుతిరిగి వెళ్ళను దేవా.
అమ్మా భక్తురాలా, ఆహా అమ్మా భక్తురాలా, అవునమ్మా భక్తురాలా, నీ భక్తికైనా మెచ్చి ఆడ బాల సంతానమైన చెదనమ్మా భక్తురాలా.
ఇవ్వండి పరమాత్మ.
అలాగనే చెదనమ్మా. భక్తురాలియో మాట విన్నడే కనబత్తోలేది దేవుడు మధ్యలేది. అట్టి ఫలములో నిమ్మ ఫలములో సామే గావించ కనబత్తోలేది. భద్రవమ్మను పైట పట్టు నా భక్తురాలా హరి భక్తురాలా. భక్తురాలియో కొంగున వేస కనబత్తోలేది దేవుడు మధ్యలేది. ఆహా ఏ వార వార శని వారము నాడు ఒక్క పొత్తోలమ్మ అమ్మ నా భక్తురాలా.
ఆ వార వార శనివారము నాడు ఆ ఒక్క పొద్దులమ్మ అమ్మ నా భక్తురాలా.
తల అంటే తల స్నానము చేసే పళ్ళు భుజించమ్మా అమ్మ నా భక్తురాలా.
గోవింది తల వంచి తల స్నానము చేసి పళ్ళు తినవమ్మ అమ్మ నా భక్తురాలా నీవు.
పళ్ళు తిన్న 10 గడియాల కోబాల గర్భములో అమ్మ నా భక్తురాలా.
గోవింద పళ్ళు తిన్న 10 గడియాలకు అబాల గర్భములే అమ్మ నీకు వచ్చునమ్మా తల్లి.
పుట్టబోయే ఆ చిన్న బిడ్డకే చిన్నమ్మని పేరు అమ్మ నువ్వు పెట్టవమ్మా.
ఆ పుట్టబోయే చిన్నాడ బిడ్డకు ఆ చిన్నమ్మని పేరు అమ్మ నీవు పెట్టావమ్మా.
అమ్మ భక్తురాలా, వారు వారు శనివారం నాడైన తలంటి తల స్నానం చేసి నేనిచ్చినటువంటి నిమ్మ పొలములు అట్టి పొలములైనా భోంచేయగా భోంచేసిన 10 ఘడియలకు నీకు బాలగర్భంలో మా భక్తురాలా.
అదేమిటి స్వామి? అవును స్వామి. అవును దేవా. అవును స్వామి. అలాగే దేవా.
పుట్టబోయే ఆ చిన్న బిడ్డకైనా చిన్నమ్మ నామకరణం చేయవమ్మా.
అలాగే మహాత్మా.
ఇక నేను వెళ్ళవచ్చునమ్మా. ఏ మాట్లాడుతా మాయ మాయరా కనబద్దు లేటి దేవుడు మదిలేటి చేరవచ్చరా కనబద్దు లేటి దేవుడు మదిలేటి.
అలాగే వెళ్ళిరండి స్వామి.
కోవిలికి తాకొచ్చరా.